అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఏప్రిల్ 7, 2025 రోజున Karimnagar urban bank chairman, party మండల కోఆర్డినేటర్ గడ్డం విలాస్ రెడ్డి గారు చిన్న ముల్కనూర్, రామంచ, ముదుమాణిక్యం గ్రామాలలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి గారితో మరియు స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రను పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా కరీంనగర్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు మాట్లాడుతూ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై వారు రాసిన రాజ్యాంగంపై బీజేపీ అగ్రనేత అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అహంకారపూరితమైనవని ధ్వజమెత్తారు. రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యసభలో ప్రసంగించిన అమిత్ షా దేశంలో ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అంబేద్కర్ అంటూ మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయిందని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు. ఇంకా అనేక అంశాలపై వారు మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం. కార్యక్రమ ప్రారంభానికి ముందు పార్టీ నేతలు కార్యకర్తలతో ప్రతిజ్ఞను చేయించారు. యాత్రకు జనంలో మంచి స్పందన లభిస్తోందని చెప్పుకోవచ్చు.
ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి.
రెపరెపలాడించిన జెండా కంచె తెంచి మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట ఎనుముల రే.
ఏ చీకటి నింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధ.
తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒకరు కాంగ్రెస్ సూర్యుడు.
విలేజ్ లో ఇల్లు మంజూరు చేసింది. ఇల్లు లేని ఇందిరాగాంధీ అంటూ లేని ఇల్లు లేని గ్రామం అంటూ లేదు. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి విలేజ్ లో ఇల్లు ఇస్తున్నది. ప్రతి ఇల్లు, ప్రతి బీదవానికి ఇల్లు ఇస్తున్నది. అలాగే సన్న బియ్యం ఇస్తుంది. ఈ రోజు బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు, అది మాదే, మేమే ఇస్తున్నాం, గవర్నమెంట్ లేదంటున్నారు. ఏది 29 రాష్ట్రాలు ఎక్కడ ఇస్తున్నారు చెప్పండి? ఈ గవర్నమెంట్ అక్కడ ఏమైనా ఇస్తున్నారా? ప్రతి ఒక్క చిన్న చిన్న బీద వాళ్ళు బయట కొనుక్కోవద్దు, తినాలని చెప్పి ఇస్తున్నారు. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ చక్కెర కానీ గోధుమలు కానీ అటువంటి వస్తువులు ఇచ్చింది. 9 వస్తువులు ఇచ్చిన కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక బియ్యం ఇచ్చింది, ఆ బియ్యాన్ని కూడా అమ్ముకోమని చెప్పింది తప్పితే తినమని చెప్పలేదు. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం ప్రతి బీదవానికి బియ్యం ఇస్తుంది, మీరు అమ్ముకోవద్దండి, మీరు తినాలి అనే ఉద్దేశంతో ఇస్తుంది. దానికి అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారం మన గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న ఆదేశం ప్రకారం ఈరోజు ముదిమాణిక్యం గ్రామానికి రావడం జరిగింది. చిగురుమామిడి మండలం 9 గ్రామాలు కంప్లీట్ చేసుకొని 10వ గ్రామం ముదిమాణిక్యంకి వచ్చాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతన్న గారికి, గ్రామశాఖ అధ్యక్షునికి మరియు NSUI, యువజన కాంగ్రెస్, మైనార్టీ సెల్, బీసీ సెల్, SC cell, తర్వాత మండల్ పార్టీ ప్రతి ఒక్క సభ్యునికి, ప్రతి ఒక్క కార్యకర్తకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో గత 5 రోజులుగా మా ఇంటే ఉంటూ ప్రతి గ్రామం తిరుగుతున్న ప్రతి కార్యకర్తకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మనం మన స్వతంత్రం కోసం గాంధీజీ గారు అహింస మార్గంలో మన స్వతంత్రం చేస్తే భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాశారు. దానిని మనం ఇప్పుడు అమలు చేసుకుంటున్నాం. మనకు తెలుసు, మన ముదిమాణిక్యం బిడ్డలకు అందరికీ తెలుసు, మనం నిజాం వ్యతిరేకంగా పోరాడి మనం మన తెలంగాణకి స్వాతంత్రం తెచ్చుకున్నాం. అలాగే ఈ రోజు కూడా బీజేపీకి వ్యతిరేకంగా పోరాడి రాజ్యాంగాన్ని మార్చకుండా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త పైన, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పైన ఉంది. అలాగే ప్రజలలోకి వెళ్ళి మనం రాజ్యాంగాన్ని మార్చకుండా చూసుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ఉందని, ఒకవేళ రాజ్యాంగం మార్చినట్లయితే మనకి ఈ అవకాశాలు ఉండవు, విద్య ఉద్యోగ అవకాశాలు కూడా కోల్పోతాం. కనుక తప్పకుండా మనందరం సైనికుల వల్లే పోరాడి ఆ రోజు భారత స్వతంత్రం కోసం ఎలా పోరాడామో అలాగే ఈ రాజ్యాంగాన్ని సవరించకుండా బీజేపీ పైన పోరాటం చేయాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క సైనికులు పోరాడాలని కోరుతున్నాను. Thank you, thank you.
ఇప్పుడు ప్రతిజ్ఞ చేయాలి, దయచేసి.
మీరు చూస్తున్నది TD NEWS KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.